స్టీల్ ప్లాంట్ కార్మికులపై రాష్ట్ర ముఖ్యమంత్రి అనుచిత వ్యాఖ్యలు తగదని నాయకులు పేర్కొన్నారు. జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద ఏఐటియుసి విశాఖ జిల్లా సమితి ఆధ్వర్యంలో స్టీల్ ప్లాంట్ కార్మికులపై రాష్ట్ర ముఖ్యమంత్రి అనుచిత వ్యాఖ్యలు చేశారు. స్టీల్ యాజమాన్యం కార్మికులపై కక్ష సాధింపు చర్యలపై నిరసన చేపట్టారు. ఇటీవల విశాఖలో జరిగిన భాగస్వామి సదస్సులో స్టీల్ ప్లాంట్ అంశాన్ని ప్రస్తావించకుండా అవమానించారని అల్లిపురం కార్యాలయంలో మీడియాతో అన్నారు.
ఇబ్బందులు ఉన్నాయో ఆ ఇబ్బందుల కోసం సక్రమంగా పట్టించుకోవట్లేదు. వాళ్ళు రెండే రెండు అడుగుతున్నారు. ఒకటి, సొంత గనులు ఏమని అడుగుతా ఉన్నారు. సొంత గనుల కోసం ఎందుకు కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురారు? అదే కాదు, ఇంకొకరు కూడా వాళ్ళు చెప్తున్నారు, సైల్లో మెర్జి చేయగలిగితే విపరీతంగా లాభాలు వచ్చేదానికి అవకాశం ఉంటుందని. ఈ రెండు ఎందుకు చేయట్లేదు? కేంద్ర క్యాబినెట్ లో ఉన్నారు, ఈ రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన పాత్ర నిర్వహిస్తా ఉంది. ఈ రెండింటిని తీసుకొచ్చే అసమర్థత పరిస్థితి ఉంది. ఇదే కాదు, కూటమి ప్రభుత్వం చెప్పినవేవి కూడా ఒక మాట మీద విలువ ఉండాలి. ఎన్నికలు ముందు ఏం మాట్లాడాం, అన్ని ట్రోల్ అవుతున్నాయి. గాజువాక ఎన్నికల సభలో కానీ, విశాఖపట్నం ఎన్నికల సభలో కానీ అన్ని ట్రోల్ అవుతున్నాయి. మరి నేనేమని చెప్తున్నాడైనా, నేను నిజాయితీ పరుణ్ణి, ఖచ్చితంగా అమలు చేస్తానని చెప్తున్నాడు. అమలు చేస్తే పద్ధతులు ఏ రకంగా ఉంది? గతంలో ఆయన చెప్పింది ఏంటి? భూములు అమ్ముకుంటారు, స్టీల్ ప్లాంట్ అమ్మేస్తారు, ఇవన్నీ చెప్పారు. ఇప్పుడు ఏం చేస్తుంది ఏంటి అంటే ప్రభుత్వంకే చిత్తశుద్ధి లేదు. ఇప్పటికైనా మీకు శక్తి లేదనుకోండి, ఈ రాష్ట్రంలో ఉండే వైఎస్ఆర్ పార్టీకి, కమ్యూనిస్ట్ పార్టీలకి, మిగతా పార్టీలందరూ ఐక్యం చేయండి. మన పక్కనే ఒరిస్సాలో స్టీల్ ప్లాంట్ని ప్రైవేటైజేషన్ చేస్తే అక్కడున్న అన్ని పార్టీలు పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తే 2018లో అమిత్ షా ప్రకటించాడు ఇది ప్రైవేటైజేషన్ చేయనని. ఈరోజు రిక్రూట్మెంట్ నిన్నలేదు మనం జరిగింది, మీరు చూసుకుంటారు పేపర్లో. 3500 మంది పోస్టులు భర్తీ కోసం నోటిఫికేషన్ వేస్తే ఒరిస్సాలో ఉన్న స్టీల్ ప్లాంట్కి ఇక్కడ ఉన్న ఎగ్జిక్యూటివ్స్ ఎవరైతే ఉన్నారో, యంగ్ ఎగ్జిక్యూటివ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ వాళ్ళు టెట్లు వెళ్ళి రాస్తా ఉన్నారు. ఎందుకంటే ఇది భవిష్యత్తు ఏంటనే పరిస్థితి వచ్చేస్తుంది. అంటే ఇక్కడ ఉన్న మేనేజ్మెంట్ సంబంధించిన దాన్ని.
సహజంగానే ఆయన వ్యాఖ్యల్ని సమర్థిస్తూ టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు వ్యాఖ్యలు చేశారు. వీరి వ్యాఖ్యలు ఏ విధంగా ఉన్నాయంటే, ఒక సామెత ఉంది, ఒక మంచి కుక్కని చంపేయాలంటే దాని పిచ్చి కుక్క పేరు పెట్టాలంట, అలా అయితే తల రాయే చంపేస్తారు. ఆ విధంగా చంద్రబాబు పల్లా శ్రీనివాసరావు వ్యాఖ్యలు ఉన్నాయని చెప్పి సిపిఎం పార్టీ భావిస్తూ ఉంది. మేము కేంద్రంతో మాట్లాడి 11,440 కోట్ల రూపాయలు ప్యాకేజ్ సాధించాం. మేము 2,600 కోట్ల రూపాయలు రాయితీలు ఇచ్చాం వాటర్ ట్యాక్సీ రూపంలోను. కాబట్టి మేము చేయాలి చేసేసాం.
పర్మనెంట్ ఎంప్లాయీస్ ఉద్యోగులు బాధ్యతగా లేరు, వాళ్ళు పనిచేయడం లేదు, పడుకుంటున్నారని చెప్పని వ్యాఖ్యలు చేశారు. మేము సీఎం గారిని పల్లాని ఒకటే ప్రశ్నిస్తున్నాం. ఈ 11,440 కోట్లు కానీ, ఈ 2,600 కోట్ల రూపాయలు కానీ, ఈ నిధులు ఎవరి చేతిలో పోతున్నాయి? ఒక పరిశ్రమ లాభాలు బాట పట్టాలని చెప్పానంటే నువ్వు ప్యాకేజీ ప్రకటించావు, ఆ ప్యాకేజీ నిధుల్ని ముడిసరుకు కోసం వినియోగించాలి, కొత్త యంత్రాలు పెట్టడం కోసం వినియోగించాలి, పాత యంత్రాల మరమ్మతుల కోసం వినియోగించాలి, కార్మికుల జీతభత్యాల కోసం వినియోగించాలి. ఈ విధంగా ఉత్పత్తికి అవసరమైనటువంటి అంశాలకి ఈ నిధులు ఉపయోగించాలి. కానీ వీటికి ఏమైనా సరే ముఖ్యంగా అడుగుతున్నా, ఒక్క రూపాయి అయినా సరే వీటి కోసం వినియోగించాలి మేము అడుగుతున్నాం. మేము పల్లా అడుగుతున్నాం, ఒక్క రూపాయి మీకోసం వినియోగించారా? లేదే. దేనికోసం వినియోగించారు మీరు? జిఎస్టీ పేరు మీద కేంద్రం దాదాపు 500 కోట్లు లాక్కెళ్ళిపోయింది. బ్యాంక్ అప్పులు, పాత అప్పుల పేరు మీద దాదాపు 9,600 కోట్లు పట్టుకుపోయారు. ఎంప్లాయీస్ ఉద్యోగం తీసేయడం కోసం మీరు నిధులు ఇచ్చేస్తున్నారు. కాబట్టి ఏదైతే ప్యాకేజీ సాధించాము, తెచ్చామని చెప్పి చెప్తున్నారో ఆ ప్యాకేజీ నిధులు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అభివృద్ధి కోసం మీరు ఇచ్చేయడం లేదు, దాన్ని ధ్వంసం చేయడం కోసం ఉపయోగిస్తున్న విషయాన్ని స్పష్టంగా అర్థమవుతున్న విషయం. కాబట్టి జనాన్ని తప్పుగా పట్టిస్తున్నది, వాస్తవాలను కనుమరుగు చేస్తున్నది సీఎం, ఎమ్మెల్యే. ఇది వాస్తవ పరిస్థితి. మీరు నిజంగా చిత్తశుద్ధి ఉండేలాగుంటే ఆ నిధులన్నింటినీ పరిశ్రమ అభివృద్ధి కోసం మీరు వినియోగించాలి. ఈ పని చేయడం లేదు, ఇది కావాలని చేయడం లేదు. ఇది వాస్తవ పరిస్థితి చెప్పిన ప్రధాన దృష్టి మీద తీసుకున్నాం. రెండోది, 11,600 కోట్ల రూపాయలు నిధులు సాధించాం, 2,600 కోట్లు మీరు ఇచ్చామని చెప్పి ఘనంగా చెప్తున్నారు, ఇచ్చారు. కానీ వైజాగ్ స్టీల్ ప్లాంట్ మీకు ఇచ్చింది. వైజాగ్ స్టీల్ ప్లాంట్ వరకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి పన్నులు డివిడెండ్ రూపంలో 66 కోట్ల రూపాయలు ఇచ్చిందండి ఇంతవరకు. మీరు డబుల్ ఇంజిన్ సర్కార్ అంటున్నారు, బీజేపీ ప్రభుత్వం కూడా ప్రభుత్వం. ఈ డబుల్ ఇంజిన్ సర్కార్ కానీ వైజాగ్ స్టీల్ ప్లాంట్ని బతకనిస్తే సొంత నిధులు కేటాయించి లేదా శైలిలో విలీనం చేసి దాన్ని బతకనిస్తే ఇదే వైజాగ్ స్టీల్ ప్లాంట్ మీరు ఇచ్చిన బోర్డు ఈ 14,000 కోట్ల రూపాయలు ఏంటండి, మరో 50,000 కోట్ల 1,00,000 కోట్ల రూపాయలు మీకు కేంద్ర ప్రభుత్వానికి ఇస్తుంది వైజాగ్ స్టీల్ ప్లాంట్. అంత ఆ శక్తి సామర్థ్యాలు ఉన్నాయి. అటువంటి నైపుణ్యత కార్మికులు, అధికారులు, కార్మికుల కోసం ఉన్నారు. మీరు చేయాల్సిన పని అది. అందుకని మీరు తెచ్చింది ఘనంగా చెప్తున్నారు, ఆ తెచ్చిన అమౌంట్ కూడా సంస్థ అభివృద్ధి కోసం మీరు వినియోగించిన విషయాన్ని మరోసారి మీ దృష్టికి.